హాయ్ ఫ్రెండ్స్, ఇక నేనైతే ఈరోజు పూజ చేస్తున్నా చూడండి. మేమైతే ఈ విధంగా చేస్తున్నా, ఎందుకంటే మార్నింగ్ చేయలే, నేనైతే ఎప్పుడైనా సాయంత్రం చేస్తాను అనమాట పూజ. ఇక నేనైతే ఈ విధంగా ప్లేట్లలో పెట్టి పెట్టిన తీసుకురా. ఏంటంటే మూడు వందల అరవై ఆరు వత్తులతోనైతే నేనైతే ముట్టిస్తున్నా. ఎందుకంటే మనము ఇది ఎందుకు ముట్టిస్తారు అక్క అని కొంతమందికి అయితే ఎందుకు మనం ఏంటంటే డైలీ మార్నింగ్ టైంలో ఫైవ్కి సిక్స్కి అట్లా మార్నింగ్ అయితే తొందర దీపారాధన చేయాలన్నమాట. మనకైతే ఇంట్లో పని ఉంటుంది కాబట్టి వీలు కాదు కదా, ఎప్పుడైనా నైన్ థర్టీ టెన్కి అట్లా ముట్టిస్తారు దీపారాధన కాబట్టి మిస్టేక్ అవుతుంది. కాబట్టి ఈరోజు అయితే మూడు వందల అరవై ఆరు వత్తులు ముట్టిస్తే మాత్రం డైలీ మార్నింగ్ ముట్టించినట్టు కౌంటింగ్ ఉంటుందని అయితే నాకు తెలిసిన కాడికైతే నేను చెప్తున్నా. నేను నాకైతే ఈ విధంగా తెలుసు అనమాట. ఓకేనా, పూజ చేస్తున్నాను అనమాట. ఆపే ఆపేసి ఆయనకి ఇయ్యు, నువ్వు కొడదు కొబ్బరికాయ ఆ స్టార్ట్ పెడతాను. కొబ్బరికాయ కొట్టి ఆయన ఆరతిద్దాం. కొబ్బరికాయ కొట్టినాక ఆరతిద్దాం. నాకు అంత గ్లాస్ చెప్పినాను తొందరగా.
ఆఫ్ చేయరా.
హారతి ఇప్పుడు ఇద్దాం. కట్టు. ఒక్కసారి చిన్న హారతిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మాదైతే ఇప్పటిదాకా పూజ అయింది అనమాట. పూజ అయితే అయిపోయింది, పూజ కంప్లీట్ అయింది. నేనైతే ఈ విధంగా చేసిన అనమాట. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా పూజ అయితే కంప్లీట్ అయింది. బాయ్ మరి.